హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి షర్టు పాయింట్. ఇది వచ్చేసి సంవత్సరం పిల్లలకి వస్తుంది. ఇట్లా ఉంటుంది షర్ట్. ఇది షర్టు, దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, చిన్న పాయింట్ వస్తుంది. కాకపోతే ఇది పెద్ద పాయింట్ పడింది. ఇట్లా వస్తుంది షర్టు పాయింట్. ఇది ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి సంవత్సరం పిల్లలకి వస్తుంది. రేటు 150 రూపాయలు పడుతుంది, 150 పడుతుంది, 150. ఇట్లా వస్తుంది. వెనకిల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇది షర్టు పాయింట్. ఇది 150 రూపాయలు. ఇట్లా ఉంటుంది. సైజు చిన్న సైజు, సంవత్సరం బాబుకు మాత్రమే వస్తుంది. 150 రూపాయలే, 150 పడుతుంది షర్టు పాయింట్. దీంట్లోనే ఇది హాఫ్ హ్యాండ్స్, ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్. ఇది కూడా, ఇది వచ్చేసి రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇది ఫుల్ హ్యాండ్స్, ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. ఇట్లా ఉంటుంది. ఇది 200 పడుతుంది, ఇది వచ్చేసి 150 పడుతుంది. ఇట్లా ఉంటాయి షర్టు పాయింట్. దీనిలో కూడా సేమ్ పాయింట్లు వస్తాయి, రెండు దాంట్లకు పాయింట్లు వస్తాయి. సంవత్సరం బాబుకు వస్తాయి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజు, 2 ఏళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇది వచ్చేసి చిన్న సైజు, సంవత్సరం బాబుకు. ఇట్లా ఉంటుంది. ఇది 150, ఇది 200. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెండు షర్టు పాయింట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. Okay friends.